మీరు బాయ్ వాడిని తీసుకోరా వీడిని.
తీసుకుంటా తీసుకుంటా.
మీరు బాయ్ పద పద పద. నువ్వు ఎటు పోతావు? ఎంత బాగుంది ఆ ప్లేస్. రండి కిందికి పోదాం, వాటర్ దగ్గరికి పోదాం రండి. దర్రా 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 భీముడు రండి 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 రండి. అది రండి కిందికి పోదాం. చెట్టు భలే ఉంది చూడు. ఎన్ని సంవత్సరాల చెట్టు ఇది.
ఇదంతా డల్లు ఉన్నాడే వీడు.
వాళ్ళు వాళ్ళు నిద్రపోతాండ్రా. వావ్ దర్రా బోట్ ఎక్కుదాం రాండ్రా మనం. బోటు మనకే ఇచ్చిపోయింది వాళ్ళు.
దాని విలువ దాని విలువ ఎటు పోయింది?
ఏ అని
అన్నీ ఉన్నది ఇంకా. దాన్ని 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 ఎంత బాగున్నది చూడండి ప్లేస్ మొత్తం.
గిటు గిటు గిటురా.
దా
దొంగ కూడా దాని.
దా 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 అటు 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 పెట్టు. దా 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 మస్తు యాక్టివ్ పిల్ల ఇది అయితే. దా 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 వచ్చేసి. వావ్ వావ్ భలే ఉన్నాయి చూడండి బోట్లు. ఇది రామప్ప చెరువు, రామప్ప లేక్ అంటారు దీన్ని. మీ సత్యబాబు సైన్యం రామప్ప లేక్లో తిరుగుతుంది పొద్దు పొద్దుగాల. ఒరే ఏంద్రా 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 ఈ మిర్రుబాబు గాడితే ఈడు ఎటు పోతాడో ఈడు. పా వాళ్ళతో బా దా అటు పోదాం దా. దా భీముడు, హరిపాప భీముడు దా. వావ్ వాటర్ పార్కా.
ఎంత బాగా.
ఏ జాగ్రత్తగా పిల్లలు కిందికి పోకండి.
ఏయ్.
రండి, మేము పోతానా, రండి.
వాటర్ పడేసుకో.